హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri four five six అండి. ప్లీజ్ మన వీడియోస్కి అయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మన సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టిరండి, నేను మిషన్ గురించి అయితే వీడియో పెట్టాను కదా, నా అయితే దాని గురించి అయితే సిస్టర్ మోటార్ గురించి అయితే చెప్పరా, మోటార్ ఎలా యూజ్ చేసుకుంటారు దే చెప్పరా అని అయితే రిపీట్గా అయితే కామెంట్ పెడుతుర్రు. నాకు కొంచెం వీలు కాకైతే నేను వీడియో పెట్టలేకపోయినా కూడా మళ్ళీ కూడా మళ్ళీ పెట్టిర్రు. ఒకసారి అయితే చెప్దాం అన్నట్టుగా అయితే వీడియో తీస్తున్నాను ఇప్పుడు. ప్లీజ్ మన వీడియోస్కి అయితే ఫస్ట్ లైక్ చేయండి. మొన్న మిషన్ గురించి చెప్పాను కదా, ఇప్పుడు మోటార్ గురించి అయితే చెప్పమంటున్నారు. అయితే మిషన్ అది చిన్న మిషన్ అండి. నా మిషన్ పేరు వచ్చేసి శాంతా మిషన్. దీనికైతే చిన్న మిషనే కాబట్టి చిన్న మోటార్ అయితే తీసుకున్నాను. దీని పేరు వచ్చేసి అయితే సోనియా మోటార్. ఈ మోటార్కి అయితే ఈ మిషన్కి ఉన్న మోటార్కి అయితే ఇలా బెల్ట్ ఉంటుంది. మనం ఈ పట్ట అయితే వేసుకుంటాం కదా, ఈ పట్ట తీసేసి మనం తొక్కేటప్పుడు అయితే ఈ పట్ట వేసుకుంటాము. మనకు ఈ మోటారుకు దీనికి అయితే ఒక బెల్ట్ అనేది ఉంటుందండి. బెల్ట్ సైజ్ నెంబర్ ఉంటుంది. ఆ సైజ్ బెల్ట్ అయితే తీసుకొచ్చుకోవాలి. ఈ సైజ్ బెల్ట్ అయితే నాకైతే గుర్తుకు లేదు, ఎప్పుడో తెచ్చుకున్నాను. ఇది కొంచెం లూజ్ అవుతుందండి, టైట్గా ఉండాలి. టైట్గా ఉంటే తొందరగా ఈజీగా కుట్టుకోగలుగుతాం. లూజ్ అయిందనుకోండి స్కిప్ అవుతుంది. కాబట్టి లూజ్ అయితే మనమైతే ఇక్కడ బోల్ట్ ఉంటుంది, చూపిస్తాను చూడండి, ఇక్కడ బోల్ట్ ఉంటుంది. ఈ బోల్ట్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బోల్ట్ కొంచెం లూజ్ చేసి ఈ మోటార్ను కొంచెం వెనుకకు జరుపుకుంటే ఇక్కడ బెల్ట్ అనేది ఇక్కడ టైట్ అవుతుంది. ఈ బెల్ట్ అనేది టైట్ అవుతుంది. ఈ బోల్ట్ కొంచెం వెనుకకు జరుపుకుంటే బెల్ట్ అనేది టైట్ అవుతుంది. ఇందులో కార్బన్స్ అనేటివి ఉంటాయండి. ఇవి కార్బన్స్ చూపిస్తాను ఒక నిమిషం. అటు సైడ్ ఇటు సైడ్ అయితే రెండు కార్బన్లు అయితే పెట్టుకోవాలి. ఇలా ఉంటాయి కార్బన్స్ అంటే ఇలా ఉంటాయి. ఇవైతే మనము మోటార్ యూజ్ చేసిన కొద్దీ రన్నింగ్ అయిన కొద్దీ ఇవైతే మొత్తం అరిగిపోతాయి. ఇది మొత్తం అరిగిపోయినాక మళ్ళీ కొత్తది అయితే పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఒక ప్యాకెట్ అయితే అర్జెంటుగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఇవి ఎప్పుడు అరిగేటి తెలియదు కాబట్టి మనం వీటిని ఎప్పుడు ఒక ప్యాకెట్ అయితే తెచ్చిపెట్టుకోవాలి. ఒక్కసారి చూస్తే ఇవి మనమైనా పెట్టుకోవచ్చండి, ఈజీగానే ఉంటాయి. స్ప్రింగ్ ఉంటుంది కాబట్టి ఈ క్యాప్ అనేది లోపలికి ఒత్తుకుంటూ ఆ స్ప్రింగ్ని అయితే లోపలికి ఒత్తుకుంటూ ఈ క్యాప్ అనేది గట్టిగా బిగించుకోవాలి. ఇక్కడ ఒక వైర్ అయితే ఉంటుంది మోటార్కు, అటు సైడ్ క్యాప్ అయితే ఉంటుంది. ఈ మోటార్కి అయితే వైర్ ఉంటుందని చెప్పాను కదా. ఇవైతే అడ్జస్ట్ చేసుకునే బోల్ట్లు. బోల్ట్ అనేది లూజ్ అయినప్పుడు ఈ బోల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ ఒక బోల్ట్ అయితే ఉంటుంది. కిందికి చూసారా, చెక్కకైతే ఇలా బోల్ట్ ఉంటాయి రెండు. ఈ బోల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ మోటార్ నుంచి అయితే ఇట్లా వైర్ వస్తుంది. ఇక్కడ ఒకటి ప్లగ్ ఉంటుంది మనకు. ఇది మనం ప్రెస్ చేసేదానికున్న మన మోటార్కి అయితే ఇక్కడ ఒక ప్లగ్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది ప్లగ్ కూడా. త్రీ పిన్స్ ఉంటాయి. ఈ త్రీ పిన్స్ ఉంటాయి. త్రీ పిన్స్ ఇలా పెట్టుకోవాలి. ఈ మోటార్ అనేది దీనికైతే అడ్జస్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎలా అయితే ఇంకొక వైర్ ఉంటుంది. ఇది ఇక్కడికి ఇక్కడ ఉంటుంది. దీని నుంచి ఎలా అయితే ఇంకొక ప్లగ్ అయితే ఉంటుంది. ఇలా ఇలా ప్లగ్ ఉంటుంది. త్రీ పిన్ ప్లగ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి దీనికి నుంచి ఇలా త్రీ పిన్ ప్లగ్ అయితే ఉంటుంది. దీన్ని అయితే మనము మనకి ప్లగ్లు పెట్టుకునే బాక్స్ ఉంటుంది చూడండి, ఆ బాక్స్కి అయితే ఇలా పెట్టుకోవాలి మనం. ఇలా పెట్టుకొని ఇలా స్విచ్ వేస్తే మనకైతే మోటార్ అయితే నడుస్తుంది. ఇది ఇక్కడ ఒత్తినాం అనుకోండి, ఇక్కడ ఒత్తిన కొద్దీ మనకు పైన మిషన్ ఇలా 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 ప్రెస్ చేసుకుంటే పైన ఏం లేదు, కాలుతోటి మనం ఇలా అంటే అయిపోతుంది. కానీ దీన్ని అయితే నేను ఇలా పెట్టుకోను. ఒకటి పాతది సాక్స్ ఉండే దానిలో అయితే వేసి పెట్టుకుంటాను. కింద అయితే ఎర్త్ వస్తుంది కాబట్టి ఇలా లోపలికైతే పెట్టుకుంటాను. ఈ మోటార్ పెడల్ ఉంది చూడండి, దీనైతే నేను పెడల్ అంటాను. దీని ఇది ఉంది చూడండి, ఇదైతే ఇలా ఒక క్లాత్లో అయితే వేసి పెట్టుకుంటాను. మోటార్ తొక్కడం అంత హెల్త్కు మంచిది కాదు, కానీ నాకు బ్యాక్ పెయిన్ వచ్చినప్పటి నుంచి నేను ఈ మోటార్ తెచ్చుకున్నాను. అంతకుముందుకైతే మిషన్ అయితే స్టిచ్చింగ్ చేసేదాన్ని, కాళ్ళతోటే స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. అప్పటి నుంచి ఎలా అయితే ఇది వాడుతున్నాను, కానీ అయినా కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఇలా పెట్టుకుని ఇలా మనం ఇలా ప్రెస్ చేసుకుంటే పైన కింద క్లాత్ ఉంటుంది, మనకి డైరెక్ట్ కాలు కూడా దీనిపైన పడకుండా ఒక క్లాత్ లాగా అయితే ఉంటుంది కాబట్టి ఇలా ప్రెస్ చేసుకుంటాను. ఇప్పుడు మొత్తం మోటార్ మొత్తం నేను అయిపోయాక ఎలా తొక్కుతాను అనేది చూపిస్తాను. అయితే ఉంటుంది నాది. కిందనైతే ఇలా సెట్ చేసుకు అయితే సెట్ చేసుకుంటాను. ఎప్పుడు ఇలానే స్టిచ్చింగ్ చేసుకుంటాను నేను. ఒకటి దీనిపైన అయితే మనము మిషన్ పైన అయితే ఆక్యుప్రెషర్ ఒకటి మ్యాట్ అయితే వేసుకుంటాను. వేసుకొని దానిపైన కాలు పెట్టుకుంటాను. అసలు మోటార్ అనేది మనకు హెల్త్కు బాడీకి అయితే మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇలా కొంచెం టచ్ టచ్ చేస్తా అట్లా కాళ్ళు దీనిపైన పెట్టుకొని ఇలా అయితే ఇలా టచ్ చేస్తే ఇలా ఇలా టచ్ చేసుకొని ఇలా తీసేస్తాను. ఇలా టచ్ చేసుకొని మొత్తం దీనిపైన కూడా కాలు అయితే పెట్టాను. ఇలా టచ్ చేసి తీసి మళ్ళీ దీనిపైన పెట్టుకుంటాను. అవసరం ఉన్నప్పుడే ఇలా బొటన వేలుతో అయితే ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటాను. ఇలా ప్రెస్ చేసినా కొద్దీ ఇలా అయితే మిషన్ అయితే నడుస్తుంది. ఆయిల్ అయితే వేసుకోవాలి, ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి, ఇక్కడ కూడా ఆయిల్ అయితే ఇక్కడైతే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలానే అయితే నేను స్టిచ్చింగ్ చేస్తాను. ఆయిల్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇలా అయితే కుట్టాను. బ్లౌజ్ అయితే తొందరనే కుట్టుడు అయితే అవుతుంది, కానీ అది హెల్త్కి అయితే మంచిది కాదండి. సాధ్యమైనంత వరకు హెల్త్ నాకైతే బ్యాక్ పెయిన్ వచ్చినప్పటి నుంచి నేను ఈ మోటార్ తెచ్చుకున్నాను, కానీ అంత ముందుకైతే నేనైతే మోటార్ అయితే తెచ్చుకోలేదు. ఎప్పుడైనా కరెంటు పోయినప్పుడు కూడా నేను ఈ పట్టు అయితే రెడీ పెట్టుకుంటాను. రెడీ పెట్టుకొని ఎప్పుడైనా కరెంటు పోయినప్పుడు అయితే స్టిచ్చింగ్ కూడా చేస్తాను. అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి ఆక్యుప్రెషర్ మ్యాట్ వేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసినా కూడా ఇలా అయితే చేసుకుంటాను నేను. పూర్తి వివరాలు అయితే చెప్పినాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. మరి వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.